హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. హోప్ మీ అందరూ బాగుంటారని. ఈరోజైతే ఇంకొక రెసిపీతో మేము ముందుకు వచ్చానండి. అదేంటంటే గోరుచిక్కుడుకాయ curry. చాలా tasty గా పిల్లలు కూడా ఇష్టంగా తినేలాగా ఎలా చేయాలో ఈరోజైతే చూపించబోతున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మీరు కూడా ఇలాగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకేనా అండి? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే గోరుచిక్కుడుకాయల్ని గిల్లాలండి. చిన్న చిన్న ముక్కలుగా గిల్లాలి, కట్ చేయొద్దు. కట్ చేస్తే ఏంటంటే అది చేదు అనేది కొంచెం చేదు చేదు వగరొగరు ఉంటుంది కదా, దానివల్ల టేస్ట్ అనేది మారుతుంది కర్రీ. సో అందుకే గిల్లాలి, చెక్కు మొత్తం వెళ్ళేలాగా. తర్వాత కళాయి పెట్టుకొని జీలకర్ర వేసి, ఆయిల్ వేసి జీలకర్ర వేసి ఆనియన్స్ అయితే వేసి మంచిగా వేయించాలండి. ఆనియన్స్ కూడా మంచిగా ఫ్రై అవ్వాలి. పచ్చి పచ్చిగా ఉంటే కూర అనేది టేస్ట్ ఉండదండి. మంచిగా ఫ్రై అయ్యాక మనము పసుపు వేసి మళ్ళీ కలుపుకోవాలి. పసుపు వేసినాక కూడా ఇంకా కొంచెం ఆనియన్స్ని అయితే వేగనీయాలి. తర్వాత మనము పక్కకు పెట్టేసుకున్న గోరుచిక్కుడుకాయ ముక్కల్ని కూడా కర్రీలో వేసేయాలండి. పోపులో వేసేసి మంచిగా ఆయిల్ ఆనియన్స్ అంతా పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ అలా ఉడకనివ్వాలి. గోరుచిక్కుడుకాయలలోకి ఆయిల్ కొంచెం ఎక్కువ వేస్తే మంచిగా ఆయిల్లోనే ఉడుకుతాయండి గోరుచిక్కుడుకాయలు, టేస్ట్ బాగా వస్తుంది. కుక్కర్లో ఉడకబెట్టకుండా ఇలా ఆయిల్లోనే ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా కలిపేసుకొని ఆ అల్లం వెల్లుల్లి పచ్చి వాసన పోయేంత వరకు మనమైతే కర్రీని ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసుకొని కాసేపు అలా ఉడకనివ్వాలి. తర్వాత నేను ఇందులోకైతే చిన్న గ్లాసు పాలు తీసుకున్నానండి. పాలు వేయడం వల్ల కర్రీ అనేది టేస్ట్ కొంచెం ఎక్కువగా వస్తుందండి. ఆ ముక్కలన్నీ కొంచెం సాఫ్ట్గా అవుతాయి.
పాలు వేస్తే టేస్ట్ ఒకటి చాలా చాలా బాగుంటుందండి. మా పిల్లలకి చాలా ఇష్టం, అందుకనే నేను ఎప్పుడు చేసినా కొంచెం పాలు వేస్తాను. తర్వాత రుచికి సరిపడా కారము ఉప్పు వేయాలండి. కారం ఉప్పు వేసి మంచిగా కలిపేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ మూత పెట్టేసుకొని ఉడకనివ్వాలండి. ఆ ముక్కలకి కారం ఉప్పు మంచిగా పడితే కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. ముక్కలు కూడా వదిలేయకుండా తినేస్తారు పిల్లలు. తర్వాత ఇందులోకి కొంచెం కొబ్బరి తీసుకున్నానండి, గ్రేవీ కన్సిస్టెన్సీ కోసం. కొబ్బరి పొడి తీసుకొని అది కూడా ఫ్రై అయ్యేలాగా కాసేపు ఉడకనివ్వాలి. తర్వాత కొంచెం గరం మసాలా వేసుకొని కలిపేసుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకుంటే ఎంతో tasty అయిన గోరుచిక్కుడు curry అయితే రెడీ అయిపోతుందండి. మీరు కూడా ఇంట్లో ఇలా ట్రై చేయండి, తప్పకుండా అందరికీ నచ్చుతుందండి. ఓకేనా అండి? నచ్చితే నా వీడియోని లైక్ చేయండి. అలాగే కొత్త వారు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఓకే అండి, thank you for watching.